నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం ఈ ఛానల్లో వ్యక్తిత్వ వికాసం గురించి, విజయానికి కావలసిన లక్షణాల గురించి, అలాగే విజేతల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. మనకు తెలిసిన ఒకనొక విజేత పవన్ కల్యాణ్ ఎన్నో ఒంటరిగా రాజకీయ రంగంలో ప్రయాణం ప్రారంభించి, జనసేన పార్టీని స్థాపించి, అనేక ఆటుపోట్లను ఎదుర్కొని, అప్పటి ప్రభుత్వం యొక్క దుష్టపాలన అంతమొందించేందుకు ఏ రాజకీయ నాయకుడు ప్రదర్శించని ధైర్య సాహసాలు ప్రదర్శించి, ఎన్నికల్లో ఓటమి పాలైన రెట్టించిన ఉత్సాహంతో జనంలో తిరుగుతూ తన సొంత డబ్బుని ఆర్థికంగా చితికిపోయిన వారికి పంచి రాష్ట్ర ప్రజల అభిమానం పొంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూరు శాతం స్ట్రైక్ రేట్ సాధించి తన పార్టీ పోటీ చేసిన నియోజకవర్గాలన్నింటిలోనూ గెలుపొంది దేశ ప్రజలందరి అభిమానం పొంది కేంద్ర నాయకులతో తన గల సాన్నిహిత్యంతో దివాలా తీసున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త కేంద్ర నిధుల్ని రప్పించి తాను నిర్వహిస్తున్న పంచాయతీరాజ్ శాఖలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి అసలైన ప్రజానాయకుడు ఎలా ఉండాలో చాటి చెప్పిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తన యొక్క దాతృత్వ గుణాన్ని కొనసాగిస్తూ రెండు వేల ఇరవై ఐదులో తన స్వంత సొమ్ముని అవసరంలో ఉన్న వారికి పంచుతూ ఎలా ఆదుకున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారికి ఎంత కీలకమో ఈ సేవా దృక్పథంలో కూడా అంతే ప్రత్యేకం. ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వ ఖజానాతో ప్రజలకు సేవ చేయడం ఒక బాధ్యత. కానీ అధికారం ఉన్నా సరే ప్రభుత్వ నిధుల కోసం ఎదురు చూడకుండా ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి తన సొంత కష్టార్జితాన్ని తీసి ఇవ్వడం అనేది పవన్ కళ్యాణ్ యొక్క ప్రత్యేకత. అనాథ పిల్లల చదువు నుంచి అమర జవాన్ల కుటుంబం వరకు, సినీ కార్మికుల నుండి గిరిజనుల ఆరోగ్యం వరకు రెండు వేల ఇరవై ఐదులో ఈ జనసేనాని తన సొంత జేబులోంచి ఖర్చు చేసి చేసిన యొక్క వివిధ సేవా కార్యక్రమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది డేట్ల వారీగా చూద్దాం. జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ఆపదలో అండగా ఉన్న పవన్ కళ్యాణ్ నటుడు ఫిష్ వెంకట్కి సాయం చేశాడు. కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న నటుడు ఫిష్ వెంకట్ వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడుతుంటే సంవత్సరం మొదట్లోనే ఆయన ఖాతాలో రెండు లక్షలు జమ చేసి ఆదుకున్నారు పవన్ కళ్యాణ్. గేమ్ చేంజర్ సినిమా బాధితులకి భరోసా ఇచ్చారు ఈ పవన్ కళ్యాణ్. సినిమా ఈవెంట్ నుంచి తిరిగి వెళ్తూ ప్రమాదవశాత్తు మరణించిన ఇద్దరు మెగా అభిమానులకి వాళ్ళ కుటుంబాలకి ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున మొత్తం పది లక్షలు వ్యక్తిగత సాయం చేశారు పవన్ కళ్యాణ్. ఇక ఫిబ్రవరి అండ్ మార్చి నెలల్లో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లుగా ఎన్టీఆర్ ట్రస్ట్కి భారీ విరాళం అందించారు పవన్ కళ్యాణ్. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నపిల్లల చికిత్స కోసం హైదరాబాద్లోని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్కి తన వ్యక్తిగత ఖాతా నుండి యాభై లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు.
ఇక కార్మికుల కన్నీళ్లు కూడా తుడిశారు. అల్లూరు జిల్లాలోని సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్ కార్మికులకి నిధులు లేని వల్ల జీతాలు ఆగిపోతే తన సొంత డబ్బు ఇరవై లక్షలు చెల్లించి వారి బకాయిలు తీర్చారు. అలాగే ఏప్రిల్ నెలలో తిరుమలకి అన్నా లెజినోవా విరాళం, ఈవిడ పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజినోవా తన కుటుంబం తరపున తిరుమల అన్నదాన ట్రస్ట్కి పదిహేడు లక్షల రూపాయలు విరాళంగా అందించారు. పహల్గాం బాధితులకి అండ అందించారు పవన్ కళ్యాణ్. కాశ్మీర్ ఉగ్రదాడిలో మరణించిన నెల్లూరు వాసి మధుసూదన్ రావు కుటుంబానికి జనసేన తరపున మరియు వ్యక్తిగతంగా కలిపి యాభై లక్షల రూపాయలు అందించారు. ఇక మే నెలలో అమర జవాన్కి సెల్యూట్ చేసిన పవన్ కళ్యాణ్ ఏ విధంగా సాయం చేశారంటే, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన జవాన్ మురళీ నాయక్ ఇంటికి స్వయంగా వెళ్ళి తన సేవింగ్స్ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ నా కుటుంబానికి అందించారు. ఎమ్మెల్యే జీతం అనాథలకై అందించారు. ఇది మే నెల ప్రారంభం నుంచి. పిఠాపురం నియోజకవర్గానికి చెందిన నలభై రెండు మంది అనాథ పిల్లలను దత్తత తీసుకున్నారు పవన్ కళ్యాణ్. అప్పటి నుండి తనకు వచ్చే మొత్తం ఎమ్మెల్యే జీతాన్ని ప్రతి నెల వీరి బాగోగుల కోసమే వెచ్చిస్తున్నారు. ఇక జూన్ జూలై నెలల్లో పేద విద్యార్థికి ఐఏఎస్ కోచింగ్ ఇప్పించడం జరిగింది. అండ్ పిఠాపురం నియోజకవర్గానికి చెందిన ఒక దళిత విద్యార్థిని సివిల్ కోచింగ్ కోసం ఢిల్లీ పంపించి ఖర్చుల నిమిత్తం రెండు లక్షలు సాయం చేశారు. అలాగే నటి వాసుకి అంటే పాకిజా అనే ఆవిడికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నందుకు తొలి ప్రేమ సినిమాలో ఆవిడ నటించిన వాసుకిని పిలిపించుకుని తక్షణ సాయంగా రెండు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. అలాగే ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు గోశాలకు విరాళంగా ఆయన ఇవ్వడం జరిగింది. శ్రావణ మాసం సందర్భంగా మంగళగిరి సమీపంలోని ఒక గోశాలకి గ్రాసం కోసం తన వంతుగా ఐదు లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఇక నటి పావలా శ్యామలకు కూడా సాయం చేశారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న సీనియర్ నటీమణి పావలా శ్యామలకి మందులు ఖర్చుల నిమిత్తం లక్ష రూపాయలు పంపించారు. డిసెంబర్ నెలలో ఇది సేవా ముగింపు కార్యక్రమంగా ఆంధ్ర క్రికెటర్లకి ఇళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే వరల్డ్ కప్ గెలిచిన అంధ క్రికెటర్లు రమణి, కరుణా కుమారులకి తన పర్సనల్ అకౌంట్ నుంచి ఇంటి సామగ్రి పంపించి సొంత ఇళ్ళు కట్టించే బాధ్యత తీసుకున్నారు. అలాగే డిజిటల్ లైబ్రరీని కానుకగా అందించారు. చిలకలూరిపేట జడ్పీ హై స్కూల్ విద్యార్థుల కోసం తన సొంత ఖర్చుతో ఇరవై ఐదు కంప్యూటర్లు మరియు వేలాది పుస్తకాలతో కూడిన డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేశారు. ఇప్పటం బామ్మకే పింఛన్ ఇవ్వడం జరిగింది. ఆవిడికి ఇరవై యాభై వేల రూపాయలు తక్షణ సాయం చేసి తన సొంత జీతం నుంచి ప్రతి నెల ఐదు వేల రూపాయలు పింఛన్ అందేలా శాశ్వతంగా ఏర్పాటు చేశారు. అరకులో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఏడాది చివరిలో అరకులోయ గిరిజనుల కోసం బ్లడ్ బ్యాంక్ నిర్మాణానికి అయ్యే పూర్తి ఖర్చుని తన సొంత నిధుల నుంచి భరిస్తానని ప్రకటించి రెండు వేల ఇరవై ఐదుకి ఘనమైన వీడ్కోలు పలికారు పవన్ కళ్యాణ్.
డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు, కానీ దానం చేయడానికి పెద్ద మనసు ఉండాలి. రెండు వేల ఇరవై ఐదులో పవన్ కల్యాణ్ గారు చేసిన ఈ సేవా కార్యక్రమాలు ఆయనలోని గొప్ప మనసును మరోసారి చాటి చెప్పాయి. రాజకీయ నాయకులు ఎంతోమంది ఉన్నారు, కానీ ఎంతమంది తమ జేబుల్లోంచి ఈ విధంగా ఖర్చు చేస్తున్నారో ప్రజలంతా ఒకసారి ఆలోచించుకోవాలి. తనకు సంపాదించే అవకాశం ఉంది, అద్భుతమైన అవకాశం. ఆ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకుంటూ అవసరంలో ఉన్న పేదవాళ్ళని ఆదుకోవడం పవన్ కళ్యాణ్ యొక్క గొప్పతనంగా మనం భావిద్దాం. అటువంటి పవన్ కళ్యాణ్ మరిన్ని గొప్ప విజయాలు సాధించి సమాజానికి మరింతగా ఉపయోగపడతాడని ఆశిద్దాం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికర ఉపయోగకర అంశాల మీద నా ప్రసంగాలకై వేచి చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.